గ్రామ పంచాయతీ పర్మనెంట్, కేసీఆర్ జీతాలు, కేసీఆర్ జీతాలు, కేసీఆర్ జీతాలు. అందరికి నమస్కారం. నా పేరు రామడుగు సాయమ్మ, మా ధర్పల్లి. పాట పాడుతున్నా ఒకటి. మా దయచేసి కేసీఆర్ గారు మా గురించి ఆలోచించి, మేము మోర్లు తీస్తున్నాము, కుక్కలు చచ్చిపోయినా పందులు చచ్చిపోయినా ఏది చచ్చిపోయినా మేము తీస్తున్నాము. మాకు అన్నం తినాలంటే కూడా తినబుద్ధి అయితే లేదు. ఎవరన్నా ఇంటికి పోయినా కానీ కొన్ని నీళ్ళు ఇయ్యమ్మా అంటే దూరం ఉండి అటు రమ్మ అటు ఉండి అమ్మ అంటారు, నీళ్ళు కూడా ఇయ్యరు. మాది అది పరిస్థితి. కానీ మా పరిస్థితి ఆలోచించి మా ప్లేస్లో ఒక్క రోజు నువ్వు ఆలోచించి మా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మేము మురికి తీస్తున్నాము, ఏది చేసినా సాగుకాడికి మేమే పోతున్నాము, ఏదైనా మేమే పోతున్నాం. ఈ పని ఎవరు చెయ్యరు. మేమేమి కోరికలేం కోరుతలేం, మాకు లక్షలు అడుగుతలేం. మేమేదో మా కడుపు తిప్పల కోసం, మా కడుపు నిండా అన్నం కావాలా, మా పిల్లలు బతకాలా, మా పిల్లల భవిష్యత్తు కావాలని మేము ఇదే ఆశ పెట్టుకుంటున్నాం, ఇదే కోరుకుంటున్నాం. కేసీఆర్ సారు మాకు న్యాయం చేసి కొద్దిగా దయచేసి నీ బిడ్డలు అనుకో, నీ కొడుకులు అనుకో, నీ కడుపులో పుట్టిన పిల్లలు అనుకొని దయచేసి మా గురించి ఆలోచించి మాకు జీతాలు పెంచాలని మనవి చేసుకుంటున్నాను నేను. అన్నల్లార కల్లార సపాయొల్లమో మేము సపాయొల్లమో, పొద్దుగాలలే సూతాము జాడు పడతాము మేము పావుడ పడతాము.
ధర్పల్లి గడ్డ మీద ఎర్రటి జెండా,
మన ఎర్రటి జెండా
ఎగురుతుంది సపాయొల్ల గుండెల నిండా,
మన గుండెల నిండా. ధర్పల్లి గడ్డ మీద
ఎర్రటి జెండా, ఎర్రటి జెండా ఎగురుతుంది సపాయొల్ల గుండెల నిండా, మరి గుండెల నిండా. ధర్పల్లి
గడ్డ మీద ధర్పల్లి గడ్డ మీద ధర్పల్లి గడ్డ ధర్పల్లి గడ్డ మీద ఎర్రని జెండా మన ఎర్రని జెండా మోగుతుంది గురవయోళ్ళ గుండెల నిండా మా గుండెల నిండా.
మీద
ధర్పల్లి గడ్డ మీద ధర్పల్లి గడ్డ మీద గడ్డ మీద ఎర్రని జెండా మా ఎర్రని జెండా సపాయోళ్ళ గుండెల నిండా మా గుండెల నిండా.
ధర్పల్లి ఎగురుతుంది మా మండల్ ధర్పల్లి, మా గ్రామం ప్రాజెక్టు రామడుగు. నా పేరు గడుగు సునీత. కేసీఆర్ అన్న నీకు నమస్కారం అన్న. మా పనుల విధానం మమ్మలను కొద్దిగా చూడండి సార్. మేము ఎట్లా ఎలా బతకాలా సార్? మాకు ఏ విధంగా మాకేం లేదు సార్. మరి నువ్వు అన్ని పట్లను చూసి సార్, మరి నిన్ను నిలబెట్టినాం సార్. మరి నిన్ను నిన్ను నిలబెట్టినట్లు మమ్మల్ని నిలబెట్టు సార్. మమ్మల్ని పర్మనెంట్ చేయాలని మేము మనవి చేస్తున్నాం సార్. మరి ఎట్లా మా బతుకులు ఎలా ఉండాలి, మేము ఎట్లా బతకాలి సార్? నీ నీ వీళ్ళ నీ వల్లనే మేము బతుకుతామని మేము మనవి చేస్తున్నాం సార్. ఎందుకు ముప్పై నాలుగు రోజులు అవుతున్నది సమ్మె చేయబట్టి సార్.
ఎన్ని రోజులు మీరు ఇప్పుడు?
పిల్లల నిడిసబెట్టి, భర్తల నిడిసబెట్టి అందరం ఇక్కడనే కూర్చుంటున్నాం సార్ మండలంలోని. మా గురించి మరి దయదలిచి మరి మాకు ఏదన్నా ఒకటి ఏర్పాటు చేయాలని మనవి చేస్తున్నాం.